హాయ్ అండి, నమస్తే. ఏంటి లంచ్ బాక్స్ కనిపిస్తుంది అనుకుంటున్నారా? నేను మా పిల్లల కోసం అయితే స్కూల్కి లంచ్ ప్యాక్ చేస్తున్నానండి. లంచ్ అంటే వీళ్ళకి ఏంటంటే ఆఫ్టర్నూన్ వరకే స్కూల్ కాబట్టి బ్రేక్ఫాస్ట్ చపాతీ అలానే ఆలూ ఫ్రై చేశాను. అలానే ఫ్రూట్ కూడా పంపించారండి. ఫ్రూట్ బ్రేక్ ఇంకా లంచ్ బ్రేక్ రెండు ఉంటాయి అన్నమాట. దానికోసం ఏంటంటే యాపిల్ అయితే పెట్టాను. ఇవి వీళ్ళకి స్కూల్కి అయితే పంపించేవి. ఇంక విషయానికి వస్తే మా పిల్లలైతే స్కూల్కి ఒక thirty five thirty seven days నుంచి అయితే వెళ్ళలేదండి. ఎందుకంటే మేము ఆంధ్ర వెళ్ళాం కాబట్టి. నార్మల్గా ఏంటంటే మీకు మీకు అంటే నార్మల్గా స్కూల్కి పంపించే పేరెంట్స్కి ఏంటంటే టూ డేస్ త్రీ డేస్ పిల్లలు స్కూల్కి వెళ్ళకపోతేనే అయ్యో ఇన్ని రోజులు స్కూల్కి వెళ్ళలేదే, టూ డేస్ మిస్ అయిపోయాయి క్లాసులు, త్రీ డేస్ మిస్ అయిపోయాను చాలా హైరాణ పడిపోతుంటారు. కాకపోతే మా ఆర్మీ లైఫ్లో అది చాలా క్యాజువల్ అనమాట. అది స్టడీస్ తక్కువైనా ఎక్కువైనా సరే. చూడండి స్వరూప్ అయితే స్కూల్కి రెడీ అవుతున్నాడు. వాడు ఇంకా బ్రేక్ బాక్స్ లంచ్ బాక్స్ అంతా పెట్టుకున్నాడు. బుక్స్ అయితే ఒకసారి చూసుకుంటున్నాడు స్కూల్లో అవసరమైనవన్నీ ఉన్నాయా లేవా అని. మేమైతే త్రీ ఫోర్ డేస్ ముందే అయితే వచ్చాం, కానీ నేహకి హాలిడేస్ వచ్చాయండి, కరువా చవితి సెకండ్ సాటర్డే అలా. స్వరూప్కి కూడా పేరెంట్స్ మీటింగ్ కరువా చవితి ఇలా అనమాట. ఆ కారణంగా ఇన్ని రోజుల తర్వాత అయితే స్కూల్కి వెళ్తున్నారు. చూడండి ఇంకా ఉదయం ఉదయం ఇప్పుడైతే మార్నింగ్ సెవెన్ అయితే అయ్యిందండి. స్వరూప్కి ఏంటంటే సెవెన్ ఓ క్లాక్ సెవెన్ థర్టీకి స్కూలు. కాకపోతే ఏంటంటే మా ఏరియా వైపు అయితే బస్సు అవైలబుల్ ఉండదన్నమాట. దానికోసం రోజు వాళ్ళ నాన్నే తీసుకొని వెళ్ళి తీసుకొస్తుంటారు తన్ని. మార్నింగ్ సెవెన్కి అయితే ఇంకా టిఫిన్ అంతా కంప్లీట్ అయిపోవాలి వాడి కోసం. ఇంకా ఒక స్వరూప్ వెళ్ళాడంటే ఒక పని అయినట్లండి. తర్వాత ఇంకా నెక్స్ట్ ఉంది కదా నేహమ్మ, నేహమ్మ కోసం అయితే ఇంక రెడీ చేయాలి. తన వరకు అంతా అయింది. కాకపోతే ముప్పై రోజులు స్కూల్ లేకపోతే మన వాళ్ళకి ఎవరికైనా చెప్తే అయ్యో ముప్పై రోజులు మీరు సెలవు పెట్టి ఎలా వచ్చారు అంటారు. చూడండి నేహ స్వరూప్ ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేహని అయితే లేపుతాను. ప్రతిరోజు ఇదే జరుగుద్ది, ఇద్దరిని ఒకేసారి అయితే కాదు. ఎందుకంటే వాడు ముందు తినకేంటంటే ఎయిట్ ఓ క్లాక్ అంతా వ్యాన్ వస్తుందండి, స్కూల్ వ్యాన్ ఇంటి దగ్గరికే, పర్వాలేదు. ఎయిట్ థర్టీకి తన స్కూలు. చూడండి రెడీ చేశాను. తను ఏంటంటే ఐడి కార్డు వేసుకొని ఇంక రెడీ అయిపోతుంది. నేహ చిన్నది కదా, దానికోసం నేను ఆల్రెడీ బ్యాగ్లో మొత్తం టిఫిన్ బాక్స్ అన్నీ పెట్టేశానండి. వాటర్ బాటిల్ కూడా బ్యాగ్కి సైడ్న ఒక ఇది ఇస్తారు కదా, అందులో అలా సెట్ చేశాను. చూడండి ఎలా ఉందని మిమ్మల్ని అడుగుతుంది అనమాట, చూపిస్తుంది. నేహ అయితే ఒక టెన్ మినిట్ నైంటీ పర్సెంట్ ఓ ten minutes ముందే రెడీ అయి ఉంటుంది. ఎప్పుడు వ్యాన్ వస్తుందని బయట అయితే వెయిట్ చేస్తుంటుంది. స్వరూప్ అంటే అంత టైం అయితే ఉండదు కదా, ఇంకా వాడు ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతారు. మార్నింగ్ సెవెన్ కంటే కొంచెం కష్టమే కదా చిన్నపిల్లలకి. వాడికి ఏంటంటే స్కూల్ సెవెన్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు, నేహకి ఎయిట్ థర్టీ నుంచి వన్ ఓ క్లాక్ వరకు. స్వరూప్ కంటే ముందే వస్తుంది. చూడండి రెడీ అయిపోయింది. ఇంకా బ్యాగ్ తీసుకొని బయటకు వెళ్ళి అక్కడ గోడ పైన కూర్చొని చూస్తుంది వ్యాన్ ఎప్పుడు వస్తుందా అని.
నేహ నేహతో పాటు అదే వీధిలో ఇంకొకరు అయితే ఉంటారు. తను సెవెంత్ ఎయిత్ అలా చదువుతున్నాడు అనుకుంటున్నాను. తను ముందు రెడీ అయ్యి ఉంటారు బయట. చూడండి, స్కూల్ వ్యాన్ అయితే వచ్చింది. బ్యాగులన్నీ పైన ఉన్నాయి కదా. వ్యాన్ వచ్చిందని ఇంక దిగి ఇంక బయటకైతే వస్తుంది. ముందైతే బయటకైతే రాదు, బయటకు రాకుండా అక్కడనే కూర్చొని అందరినీ చూస్తుంటుంది, ఎవరెవరు వచ్చారు, స్కూల్ వ్యాన్ వచ్చిందా రాలేదా అలా అనమాట. ఇన్ని రోజుల తర్వాత స్కూల్కి వెళ్తున్నారు కదా, ఎలా ఉంటుందని చూడాలి. ఏంటంటే ఆల్మోస్ట్ సమ్మర్ హాలిడేస్ అయితే ఎలా పిల్లలు ఇదవుతారో అంతే అండి. ఇంకా సమ్మర్ హాలిడేస్ అనుకోవటమే. మాకైతే ఇది కామనే, ఎందుకంటే ఇయర్లీ ఓ టూ టైమ్స్ అయితే జరుగుద్ది ఇలా. కాబట్టి టీచర్స్కి కూడా అలవాటే. ఆర్మీ అనగానే ఓ సరే థర్టీ డేసా ఫార్టీ డేసా అని అడుగుతుంటారు. అంత ప్రాబ్లం అయితే ఏం ఉండదండి. కాకపోతే పిల్లల్ని వచ్చిన తర్వాత మనం కొంచెం కేర్గా చూసుకోవాలి. అయిపోయింది కదా, నేహ కూడా స్కూల్కి అయితే వెళ్ళింది. ఇక నా పని అయితే నేను స్టార్ట్ చేసుకోవాలండి. Please like, subscribe, bye bye.